Praise the Lord. Good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి వారిని దేవుడు నిండారుగా దీవించునుగాక. మంచిది. ఈ యొక్క సమయంలో దేవుని వాగ్దానాన్ని మనం చదువుకుంటాం పరిశుద్ధ గ్రంథాల నుంచి. కీర్తన 147 రెండవ చరణాన్ని మనం చూస్తే, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు. యెహోవాయే కట్టువాడు, చెదరినటువంటి వారిని ఆయన పోగు చేసేవాడు. యెహోవాయే యెరూషలేమును అంటే యెహోవా యెరూషలేమును కడతాడు కానీ నాకేంటండి అని మనకందరికీ అనిపించవచ్చు. యెరూషలేము దేవుని మందిరానికి సాదృశ్యం కదా. యెరూషలేము అనగా దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉన్నప్పుడు దేవుని మందిరము మనమే, ఆయనే మన ఇల్లు, దేవుని ఆత్మ మనలో నివసించున్నదనియు మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా అని భక్తుడు పౌలు గారు తెలియజేశాడు. ఆ రీతిగా మనకు సాదృశ్యంగా కనబడుతుంది. దేవాది దేవుడు మనలను కట్టేటువంటి వాడు, మన జీవితాల్ని కట్టేటువంటి వాడు, మన కుటుంబాలని కట్టేటువంటి వాడు, చెదిరినటువంటి మన జీవితాల్ని బాగు చేసేవాడు. చూడండి, మన జీవితాల్లో మనకి ఇష్టం వచ్చినటువంటి త్రోవల్లో నడుస్తూ మన ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు ఎవరికి నచ్చినట్లుగా వారు నడుస్తూ త్రాగుతూ తందనాలాడుతూ ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మార్గం తప్పిపోయి పాపంలో జీవిస్తూ అతిక్రమములు చేస్తూ అపరాధములతో మనం జీవిస్తున్నప్పుడు దేవాది దేవుడు మనల్ని సమకూర్చాడు. ఆయన తన కల్వరి సిలువలో తన అమూల్యమైనటువంటి నిర్దోషమైన రక్తాన్ని చిందించడం ద్వారా మనందరికీ పాపక్షమాపణిచ్చాడు. ఇదిగో ఆయన పిలుస్తున్నాడు, రండి ప్రయాసపడి భారం మోసుకున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని చెప్పి దేవుడు పిలిచాడు. మనలను ఆయన బాగు చేయడానికి, మన జీవితాల్ని ధన్యపరచడానికి, మన జీవితాల్ని ఆయన కట్టేటువంటి వాడు. ఆయన చెదరినటువంటి మనలను, దారి తప్పిపోయినటువంటి మనలను, చెదిరిపోయినటువంటి మన జీవితాల్ని ఆయన పిలిచి బాగు చేసేటువంటి వాడు, సమకూర్చేటువంటి వాడు. అందుకని అంటున్నాడు, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరినటువంటి ఇశ్రాయేలులను ఆయన పోగు చేయవాడు. రక్షించబడినటువంటి జనాంగం చెదిరిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నావా? దేవుని వాక్యం ఏదో వస్తున్నాను వెళుతున్నాను అన్నట్లుగా ఉన్నావేమో, సరిగా దేవుని వాక్యం మీద ఆనుకోలేని స్థితిలో నువ్వు ఉన్నావేమో. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో ఆయన వైపు నువ్వు చూస్తే నిన్ను ఆయన పోగు చేసి సమకూర్చి నిన్ను బలపరిచి నడిపించేటువంటి వాడు.
కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వైపు చూద్దాం. లోకం వైపు చూస్తున్నావా? లోక పరిస్థితుల వైపు చూస్తున్నావా? విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేటువంటి క్రీస్తు వైపు చూచినప్పుడు మన జీవితాలు ఫలభరితంగా నడిపించబడతాయి. ఆధ్యాత్మికంగా మన జీవితాలు ఫలభరితంగా ఉండాలనంటే దేవుని వైపు మనం చూడాలి, క్రీస్తు వైపు మన హృదయాలను కేంద్రీకరించుకోవాలి. కనుక అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం మా ప్రభువా. ఇదిగో నాయన, చెదరినటువంటి మా జీవితాలని బాగు చేసేవాడివి, సమకూర్చేటువంటి వాడివి, మా జీవితాలని నువ్వు కట్టేటువంటి దేవుడుగా నువ్వు ఉన్నావు. ఏ యొక్క పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితుల్లో వారి జీవితాలు ఉన్నాయో నువ్వు ఎరిగినటువంటి దేవుడివి నాయన. సమాధానము లేక అసమాధానంతో ఉన్నటువంటి వారి జీవితాలు మీరు కట్టండి, బలపరచండి. నీ ప్రేమ ఐక్యతతో వారిని నింపండి. నీ సమృద్ధిని వారికి దయచేయండి. నీ సహాయ సమృద్ధి నీ మహిమైశ్వర్యంలో నుంచి ప్రతి అక్కరను తీర్చి నామను హెచ్చించుకొనమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.